నిలబడి చక్కగా ప్రభువును ఆరాధన చేస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా దేవుని యందు వారికున్న నమ్మకం, వారికున్న భయము, భక్తి ఖచ్చితంగా వారిని, వారి కుటుంబాన్ని దేవుడు అత్యధికంగా దేవుడు దీవించును గాక. మరి ఈ సమయంలో కొన్ని మాటలు చెప్పాలి. నేను కూడా కొన్ని మాటలు చెప్పకుండా వివాహం చేయటం కాదు. మీ అందరికీ ఒక ఒక అనుమానం ఏంటంటే, ఒక ఇలాగే విజయవాడలో ఒక మ్యారేజ్ చేయటానికి వెళ్తే విజయవాడలో ఒక సహోదరి నా దగ్గరకు వచ్చింది. అమ్మ వినండి రా, ఒక నాలుగు మాటలు. విజయవాడలో ఒక సహోదరి వివాహ కార్యక్రమంలో నా దగ్గరకు వచ్చింది. ఆ సహోదరి నాకు చాలా క్లోజ్గా ఉంటుంది. అయితే ఎన్నో రోజుల నుండి మనసులో అనుమానం. ఏంటి అనుమానం అంటే, అయ్యగారు అయ్యగారు మిమ్మల్ని ఒక మాట అడగాలి అనేది. ఏంటమ్మా అడుగమ్మా అని. ఏమి లేదండి, పురుషుడు గొప్పవాడా స్త్రీ గొప్పదా అని చెప్పి అడిగింది. ఏంటట? పురుషుడు గొప్పవాడా స్త్రీ గొప్పదా, లేకపోతే ఇద్దరు సమానమేనా, అసలు ఏంటి ఆ ఒక్క మర్మం నాకు చెప్పండి అని. అయినా నీకెందుకు వచ్చిందమ్మా ఈ డౌట్ అని అంటున్నాను నేను. లేదండి లేదండి, ఒక చోట పోతేనేమో స్త్రీ గొప్పది, స్త్రీనే కుటుంబాన్ని అంతా కూడా రన్ చేసేది అని ఒక చోట అంటున్నారు. ఇంకొక చోట పోతేనేమో పురుషుడే గొప్పవాడు, పురుషుడు తండ్రి స్త్రీ ఏం చేయలేదని ఇంకొక చోట వినబడుతుంది. అసలు నాకంత కన్ఫ్యూజన్గా ఉంది, అసలు వారిద్దరు ఎవరు గొప్ప, వారిద్దరు ఎవరు గొప్ప, నాకు ఆ క్లారిఫికేషన్ కావాలని చెప్పి విజయవాడలో ఇలాగే వివాహంలో వచ్చి అడిగింది. చాలా మంచి ప్రశ్న కదా. ఈ ప్రశ్న మీ మధ్యలో కూడా ఉండొచ్చు, ఉందా లేదా చెప్పండి, ఉందా లేదా? ఖచ్చితంగా ఉంటుంది మన మధ్యలో. పరిశుద్ధ గ్రంథం అసలు ఏం చెప్తుంది? మొత్తానికి వీరిద్దరి మధ్య వీరిద్దరు సమానమేనా, లేకపోతే స్వాతి కంటే ఇస్సాకు గొప్పవాడా, ఇస్సాకు కంటే స్వాతి గొప్పదా, అసలు వారిద్దరు ఒకటేనా, అసలు ఏంటి? What is the mystery of family? ఫ్యామిలీలో ఉన్నటువంటి రహస్యం ఏంటి? ఫ్యామిలీలో ఉన్నటువంటి మర్మం ఏంటి? వారిద్దరి మధ్య దాగి ఉన్నటువంటి ఆ ఔన్నత్యం ఏంటో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో చూపిస్తాను. తేడి మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువుదాం. వాక్యాన్ని చదివితే మీకు ఏ డౌట్ ఉండదు, డౌట్ లేకుండా డౌట్స్ అన్ని కూడా క్లారి క్లారిఫై అవుతాయి. మొదటి కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూడండి, this is very very important. మరియు స్త్రీ, చూడండి ఆ మాట చాలా క్లియర్గా ఉంది. మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. చాలు.
మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలే. మరి పురుషుడు ఎవరి కొరకు సృష్టింపబడ్డాడు? దేవుని కొరకు సృష్టించబడ్డాడు. దేవుని మహిమ కొరకు సృష్టింపబడ్డాడు. దేవుని మహిమ కొరకు పురుషుడు సృజింపబడితే ఈ పురుషుడు అనేటువంటి ఈ వ్యక్తి ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని చెప్పి దేవుడు ఎరిగి అతనికి సాటి అయిన సహాయము చేయాలని ప్లాన్ చేశాడు. అతనికి ఒక తోడు, ఒక సహకారి, ఒక సపోర్టర్, ఒక హెల్పర్. భార్య అంటే ఒక సహకారి, ఒక తోడు. చెప్పాలంటే ఏదన్నా బాధ కలిగింది, బాధ కలిగినప్పుడు వెంటనే పరిగెత్తుకొని వచ్చి దగ్గరకు వచ్చి ఆదరిస్తుంది ఒక తల్లిలాగా భార్య. ఆమె అర్థమవుతుందా? అంటే పురుషునికి ఒక చక్కని తోడు అనమాట, ఒక చక్కని సహకారి. సహకారిగా ఉండుటకు, తోడుగా ఉండుటకు దేవుడు స్త్రీని పురుషుని కొరకు సృజించాడు. దేవుడు దేవునికి మహిమ కలుగును గాక. అర్థమవుతుందా? అయితే ఈరోజు మరి ఇస్సాకు నిమిత్తము దేవుడు సృజించినటువంటి స్వాతిని తీసుకుని వచ్చారు. బైబిల్లో ఒక మాట ఉంది, వివాహం అనేది ఒక మర్మం. బైబిల్లో అంటాడు, వివాహం అనేది ఒక మర్మంతో కూడింది. This is the mystery, mystery అంటాడు. అది మర్మంతో కూడింది. ఇప్పటి వరకు కూడా తెలియదు ఇస్సాకునకు స్వాతిని చేసుకుంటానని, స్వాతికి తెలియదు ఇస్సాకును చేసుకుంటానని. తెలుసా? తెలియని ఎవరికి వాళ్ళకే కాదు, వివాహమైనటువంటి వారికి కూడా తెలియదు. నేను పలానా అమ్మాయిని చేసుకుంటాను, నేను పలానా అబ్బాయిని చేసుకుంటానని చిన్నప్పటి నుండి ఏముండదు. దేవుడు ఎప్పుడు ఎవరిని నిర్ణయిస్తే వారితోనే వివాహం అవుతుంది తప్ప నువ్వేదో అనుకున్నంత మాత్రాన అది జరగనే జరగదు. కాబట్టి ఈ మర్మము గొప్పది అని చెప్పి ఎఫెసీ పత్రిక ఐదు ముప్పై ఒకటిలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వివాహం అనేది చాలా ఘనమైనది. ఈ ఘనమైన కార్యక్రమం చేయటానికి ఇక్కడికి వచ్చాం. అయితే వీరికి ఒక రెండు రెండు విషయాలు నేను చెప్పాలి. ఏంటంటే, మొదటిగా నేను స్వాతికి ఒక రెండు విషయాలు చెప్తాను, జాగ్రత్త వినాలి. స్వాతి అని అంటే ఆమెతో పాటు మీరు కూడా వినాలి, మీరు కూడా వినాలి. ఈ మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఈ మాటలు మీరు వింటే ఇందాక దైవజనులు చెప్పినట్లుగా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అని చెప్పి అద్భుతమైన వివరణ ఇచ్చారు సేవకులు. ఆ జ్ఞానం కలిగి మీ కుటుంబాలను మీరు అద్భుతంగా మీరు కట్టుకుంటారు. ఎప్పుడు నేను చెప్పే ఒక మూడు మాటలు మీరు విన్నప్పుడు. Number one.